యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయక చాలా డేస్ అయిపోతుందన్నమాట. ఈ వీడియో వచ్చేసరికి పిల్లలు సమ్మర్ హాలిడేస్లో వచ్చారు కదా, అక్క పిల్లలు మా పిల్లలు వాళ్ళందరూ ఊరికెళ్ళి ఇంకా నెక్స్ట్ వారమే సండే రోజు పిల్లల్ని మేము ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్ళాము. యాక్చువల్గా వీళ్ళు వసుంధర ఎగ్జిబిషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం చిత్తూరులో ఎక్కడో ఒక దగ్గర ప్లేస్లో ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేస్తారు. కానీ ఈసారి కొత్తగా ఫిష్ అక్వేరియంతో తీసుకొచ్చారనమాట ఎగ్జిబిషన్ అనేది. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కి వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. పిల్లలు చిన్న పిల్లలు ఫైవ్ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే టికెట్ ఉండదు. ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలకైతే కంపల్సరీ టికెట్ అనేది కొనాల్సిందే. ఇంకా మేము టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసామా. ఫిష్ అక్వేరియం అయితే నాకైతే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. రకరకాల చేపలు, వాటి పేర్లు కూడా మనకు తెలియదు. ఈ ఫిష్ అక్వేరియంలో అయితే మనము ఒక్కసారి బయట ప్రపంచంలోకి వెళ్ళామా అన్న ఫీలింగ్ అయితే తెచ్చింది అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ ముందుకు వస్తే ఇక్కడ వచ్చేసి ఉయ్యాలతో ఇలా పెట్టారనమాట ఫొటోస్కి వీడియోస్కి. ఇంకా రష్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. మేమేం తీసుకోలేదు, ఎందుకులే టైం వేస్ట్ అనేసి లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా మనకి ఫిష్ అక్వేరియం తర్వాత కాస్త ముందుకు వచ్చామంటే ఇక్కడ అవతార్ మూవీ సెట్టింగ్స్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే యాజ్ it is ఇక్కడ అయితే సెట్ చేశారనమాట. నాకు లైటింగ్ వైజ్ కానీ అక్కడ ఫీలింగ్ కానీ చాలా బాగా అనిపించింది. ఒక్కసారి మనం జంగల్లో ఉన్నామా అన్నట్టయితే కూడా అనిపించింది. ఇంకా అక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసేసుకొని మేము ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ మనకి ఇటువైపు అటువైపు ఇంకా షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా మేమేమి ఇక్కడ షాపింగ్ చేయలేదు, డైరెక్ట్గా ఎగ్జిబిషన్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు చేద్దాము అనేటి అనేసి ఇంకా మేము డైరెక్ట్గా ఎగ్జిబిషన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలకి నేను ముందే చెప్పాను అనమాట, జైంట్ వీల్ మాత్రం అస్సలు ఎక్కిపించను అని. ఇంకా మనకి అక్కడ అక్వేరియం దగ్గర కానీ ఇంకా అక్కడ అవతార్ మూవీ సెట్టింగ్స్ కానీ అవన్నీ కూడా ఫ్రీయే. ఇంక ఇక్కడ అన్నీ కూడా పెయిడ్ అనమాట. ప్రతి ఒక్క game hundred, one fifty, two hundred అలాగైతే ఉంది. ఇంకా పిల్లల్ని డిసప్పాయింట్ చేయకూడదని ఇంకా మా బాబు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ బాబు ఇద్దరు కూడా హారర్ మూవీకి వెళ్ళారనమాట. మేము వెళ్ళి చూసొస్తాము అనేసి నేను చెప్పాను. భయపడతారు వద్దురా అంటే ఏం కాదులే అనేసి అయితే వెళ్ళారు. ఇంకా మా ఆడపడుచు పాప ఇంకా మా పాప అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళందరినీ ఇక్కడైతే ట్రైన్ ఎక్కిచ్చేసాను అనమాట. ట్రైన్ వచ్చేసి సెవెంటీ రూపీసు. ఏదో ఒకటి మనము థౌజండ్స్ ల్యాక్స్లో అలా ఖర్చు ఖర్చు పెట్టకపోయినా కనీసం హండ్రెడ్స్లో అయినా పిల్లలకి ఇలా చిన్న చిన్న సరదాలు తీరిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంతలో సడన్గా ఇక్కడ ఒక పాట అయితే ప్లే చేశారనమాట, కొత్తు పరాటా అని. ఈ మధ్య మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా వసుంధర ఎగ్జిబిషన్లో కొత్తు పరాటా చాలా ఫేమస్ అయింది కదా ఇన్స్టాగ్రామ్ రీల్లో. ఇంకా నేను కూడా అలాగే చూశానన్నమాట. సరే మళ్ళీ తిందాంలే అనేసి పిల్లలు గేమ్స్ ఎక్కువ వచ్చిన తర్వాత పిల్లలు ఇంకా గోబీ అడిగారనమాట. గోబీ తీపిచ్చేసాము. ఇంకా నేను నాకు పర్సనల్గా గోబీ అంటే చాలా ఇష్టము, కానీ కొత్తు పరాటా ట్రై చేయాలని ఇక్కడ గోబీ అయితే తీసుకోలేదు. మెయిన్ ఎగ్జిబిషన్స్లో అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుందన్నమాట ప్రతి ఒక్కటి కూడా. ఇంకా వాళ్ళు కూడా రూపాయి సంపాదించేది అప్పుడే కదా, వాళ్ళని కూడా మనమేం తప్పట్లేము. ఇంకా కొత్తు పరాటా విషయానికి వస్తే మూడు ప్లేట్లు తీసుకున్నాము. ఒక ప్లేట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. టేస్ట్ వైజ్గా ఓకే ఓకే పెద్దగా ఏం లేదు, కానీ సాస్ వేసుకొని తింటే మాత్రం బాగుందంట. నేనైతే ఒక స్పూన్ తినేసి నాకు చాలా ఎక్కువ నచ్చలేదు అనేసి పిల్లలకి ఇచ్చేసాను.
మేము ఇంటికైతే రిటర్న్ వచ్చేస్తాం.
వస్తున్నాం అనమాట. ఇంటికి రిటర్న్ వచ్చేటప్పుడు బాల్ గేమ్ ఆడాడు మా వాడు. యాక్చువల్గా వాడు గన్ షూటింగ్ గేమ్ అడిగాడు, కానీ నేనే ఈసారి ఇప్పించలేదు. ఇంకా బాల్ గేమ్లో ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే గెలుచుకున్నాడు. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు పిల్లలకి ఏదో క్లిప్పులు అవన్నీ కావాలంటే తీసుకున్నారనమాట. ఇంకా పిల్లల్ని ఇక్కడ ఫోటో తీస్తాను రండ్రా అంటే ఫోటోలు అయితే కాస్త దిగారు. ఇంక ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అప్పటికే సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. అప్పటికి కూడా రష్ చూసారు కదా ఎలా ఉందో. అసలు మేము వచ్చినప్పటికీ ఇప్పటికైతే రష్ చాలా ఎక్కువయ్యారు. సండే కదా, ఇంకా మాకు బండి పార్కింగ్ కానీ మాకు అస్సలు ప్లేసే దొరకలేదు. ఇంక ఇక్కడ బండి కూడా ఎక్కలేమనేసి మేము అంతా నడుచుకుంటూ రోడ్డుకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికప్పుడు ఇంకా పిల్లలకి ఐస్ క్రీమ్ ఇప్పిద్దామనేసి ఇంకా కొత్తగా పెట్టారనమాట ఐస్ క్రీమ్ అంగడి. నాకు కూడా ఎప్పటి నుంచో వెళ్ళాలని ఉంది. ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి ఇంకా పిల్లలు తీసుకొని ఇంకా మేము ఐస్ క్రీమ్ అంగడికి అయితే వచ్చేసాము. ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చామా, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అంటే అందరూ కూడా అక్కడ మెనూ తీసి నా ముందు పడేశారనమాట. ఇంకా ఏదో నాకు నచ్చింది పెట్టాను, కానీ పెట్టాం కదా మనీ పే చేసాం కదా తాగుతారా హ్యాపీగా అంటే అది కూడా లేదు. ఏదో నచ్చి నచ్చినట్టు తాగారనమాట. కానీ ఎక్కువ ఎక్స్పెన్సివ్ కదా, ఇంకా మొత్తం నేనైతే ఫినిష్ చేయాలని అయితే స్ట్రిక్ట్గా చెప్పాను, ఫినిష్ చేశారు. ఇంకా నాకైతే మ్యాంగో ఐస్ క్రీమ్ పెట్టుకున్నాను అనమాట. నాకైతే మోస్ట్ ఫేవరెట్ ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మ్యాంగోనే. మ్యాంగో తర్వాతే ఏ ఫ్రూట్ అయినా. ఇంకా ఫస్ట్ మా వారు టేస్ట్ చేశారనమాట. చేసి చాలా బాగుందని అయితే చెప్పారు. ఇంకా నేను కూడా టేస్ట్ చేయడానికి ఇంకా కూర్చున్నాను. ఇంకా వీళ్ళకి అప్పటికే అక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఉందన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలన్నారు. ఇంకా నేను వెళ్ళి ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్పేసి వచ్చాను. ఇక్కడ నేను కూడా ఒక బైట్ తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే. ఇప్పుడు ఇక్కడ బ్రౌనీ కేక్ అనేది మనకి ఇక్కడ చాక్లెట్ క్యారమిల్ వేస్తారు కదా, ఇలా పొగ వచ్చేటట్టుగా అదైతే పెట్టాము, అది కూడా వచ్చేసింది అనమాట. ఇంకా బ పిల్లలకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ రాలేదు. ఇంకా వీళ్ళు ఇక్కడ చైర్స్ అనేవి చేంజ్ అవుతున్నారు. నేను చెప్పానన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న వాళ్ళకి ఐస్ క్రీమ్ లేదు అనేసి. ఇంకా వీళ్ళిద్దరూ కూడా బాబు ఇంకా అక్క వాళ్ళ బాబు ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టుకున్నారు.
ఇంకా మా చిన్నదైతే ఆగలేకపోతుంది, అస్సలు వేడిగా ఉందనేసి నేనే కాసేపు అయితే ఆగిపిచ్చాను. ఇక్కడ చూసారు కదా, చేంజ్ అవుతున్నారు సీట్లు అనేది. ఇంకా మంచిగా ఎగ్జిబిషన్ చూసుకున్నాము, పిల్లలకి ఐస్ క్రీమ్ ఇప్పించేసాము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నారు, మేము కూడా మా ఇంటికి రిటర్న్ వచ్చేసాము. సండే రోజు పిల్లలు హాలిడేస్లో మంచిగా ఎంజాయ్ చేశారు. ఇక ఈ వీడియో అంతటితో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ చిన్న షార్ట్ అండ్ స్వీట్ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను.